Hi friends, welcome back to SS Sindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి మార్నింగ్ అండి. పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేసాను అనమాట. వీళ్ళకి మధ్యాహ్నంకి వచ్చేసి ఇంకా పులిహోర చేసేసాను. అలాగే యాపిల్ అయితే పెట్టాను అనమాట స్నాక్స్కి. వీళ్ళకైతే డైలీ ఏదో ఒక ఫ్రూట్ అయితే పెడతానమాట స్నాక్స్కి అయితే. వీళ్ళకైతే ఇంకా పెరగన్నం కానీ ఇట్లా పులిహోర కానీ పులిహోర కానీ ఇట్లాంటివన్నీ చేసి పెడితే మాత్రం బాగా తింటారు. ఇంకా సాంబార్ అన్నం అట్లాంటివి అయితే ఏం తినరండి. పప్పు చేసి కలిపేసి పెడితే మాత్రం బాగా ఇష్టంగా తింటారనమాట. అట్లాంటివన్నీ చేసి పెడతాను నేను లంచ్ బాక్స్కి అయితే ప్రతిరోజును. కలుపుకోవడానికి కూడా ప్రాబ్లం ఉంటుంది కదా, సాంబార్లు రసము అవన్నీ పెడితే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి నేనే ఇంకా ఇట్లాంటివన్నీ చేసి పెడుతుంటాను పిల్లలకి. ఇంకా బాక్సులతో పాటు ఇంక వాటర్ బాటిల్తో పాటు ఇంక నాప్కిన్ కూడా పెట్టేస్తాను అనమాట. వాళ్ళ మీద వేసుకుంటారు కదా, వేసుకోకుండా అట్లా ఒడిలో వేసుకుంటే డ్రెస్ పైన ఏం పడదనమాట. పడితే నాప్కిన్ పైన పడుతుంది. సో అందుకని అదైతే పెట్టాను. ఇంకా కర్చీఫ్ నాప్కిన్ అన్నీ పెట్టేసాను. స్పూన్ కూడా పెడతానమాట వాళ్ళకి డైలీ. మా కార్తిక్ గడి బ్యాగ్ అది, మా సాత్విక్ గడిది అది లంచ్ బ్యాగు. వీళ్ళిద్దరికైతే రెడీ అయిపోయిందనమాట లంచ్ బ్యాగ్. 8కంతా రెడీ చేసేయాలండి. వీడైతే హోంవర్క్ చేయలేదనమాట, మర్చిపోయాడంట పాపము. డైలీ చేసుకుంటుండే ఆ రోజు హోంవర్క్ చేయలేదు, చదువుకుని ఉండిపోయాడు. దానివల్ల అయితే లేట్ అయిపోయింది. అప్పుడైతే కొంచెం ఉంటే రాసేసాడు అనమాట, అది అయిపోయింది. ఇంకా నా మార్నింగ్ పూజ అనమాట, పూజ కూడా అయిపోయిందండి. ఆరతి ఇచ్చేసాను అనమాట. పూజ చేసినప్పుడు అయితే నేనేం వీడియో తీయలేదు. సో మా చిట్టితల్లి అయితే బజుడిపోయిందండి, పడుకొని ఉంది. ఇంకా బయట కూడా దీపం పెట్టేశాను అనమాట. నేను డైలీ పెట్టుకుంటాను, డైలీ తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకుంటాను అనమాట, ఉదయం సాయంత్రము. ఇంకా మా పూజ అయితే అయిపోయింది. మా పిల్లలు కూడా వెళ్ళిపోయారనమాట స్కూల్కి. వెళ్ళేటప్పుడు అయితే ఏం వీడియో తీయలేదు నేను. మార్నింగ్ అంతా ఫుల్ హడావిడిగా ఉంటుందన్నమాట. సో వీడియో అయితే కొంచెం కొంచెం తీసాను మార్నింగ్, ఎక్కువ అయితే తీయలేదనమాట. మేమైతే రెడీ అయ్యాము. మా పిల్లలు అయితే వెళ్ళిపోయాక అయితే
వెళ్తున్నామంటే గుడికి అయితే వెళ్తున్నామండి. ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. మేము ప్యాలెస్ దగ్గర ఉంటుంది, కొంచెం ఫేమస్ అనమాట. పిల్లలకి గట్రా దిష్టి తగిలినా ఏం తగిలినా తాగెత్తి అయితే కడతారనమాట. అక్కడికైతే వెళ్తున్నాము, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. చిట్టి తెలుగు ఫస్ట్ పడుకునేది పాపం లేచిపోయి. క్యాప్ క్యాప్ మా వాళ్ళు క్యాప్లు చూడండి. ఎక్కడికి వెళ్తున్నారా? జుబ్బా జుబ్బా వేసుకున్నాను, జుబ్బా.
మేమైతే ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. పిల్లలకి అక్కడ దిష్టి అయినా ఏదైనా సరే తాయెత్తు అయితే కడతారనమాట. సో మా పిల్లలకైతే ఎక్కువ ఇక్కడే కట్టిస్తుండే, అందరు తీసుకొస్తారనమాట ఇక్కడికి పిల్లల్ని. మేమైతే ఇక్కడ వచ్చేసామండి, ప్యాలెస్ దగ్గరికి అయితే ప్రజెంట్ వచ్చేసాము. అందరం వచ్చాము, గుడికి కూడా వెళ్ళక చాలా రోజులు అయిపోయిందని చెప్పి ఇంకా అలాగ వచ్చామన్నమాట. సో ఇదేనండి ప్యాలెస్, మీరు చూసుంటారు ఆల్రెడీ చాలా వీడియోస్లో అయితే చూసుంటారు కదా. టెంపుల్ కూడా ఇక్కడ 2 టెంపుల్స్ ఉన్నాయి. ఇది హనుమాన్ టెంపుల్, ఇటు సైడ్ వచ్చేసి గణపతి టెంపుల్ ఉంది. 2 గుళ్ళకి కూడా వెళ్ళేసి అయితే వచ్చేసామన్నమాట మేము. లోపలైతే ఏం వీడియో తీయలేదు, ఎందుకంటే టెంపుల్లో వీడియో తీయకూడదు కదా, అందుకని మేము తీయలేదన్నమాట. వాళ్ళేమీ చెప్పలేదు కానీ మేమే తీయలేదు, ఇంకా బాగుండదని చెప్పేసి ఇంక బయట అయితే అలా వీడియో తీసుకున్నాము. ఇక్కడ వినాయకుడి గుడికి అయితే వెళ్తున్నాము. చెప్పాను కదా 2 గుళ్ళు ఉన్నాయని చెప్పేసి. ఇంకా పాపకైతే అక్కడ మొహం మీద వాటర్ కొట్టారు. కొట్టేసిన తర్వాత తాయెత్తు అయితే ఇచ్చారు, ఇంటికి వెళ్ళినాక కట్టమని. అంటే 6 మంత్స్ తర్వాత కడతారంట, చిన్నపిల్లలు అయితే కట్టొద్దంట. అదైతే తల దగ్గర పెట్టమని చెప్పారనమాట తాయెత్తు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం మేము. మా బుడ్డమ్మకి బయట ఇలా తిప్పితే మాత్రం చాలా ఇష్టం అనమాట. సైలెంట్గా ఉంటుంది బయట అంతా చూసుకొని. చూడండి అలా అమ్మ దగ్గర అయితే ఉండలేదు, నేను ఎత్తుకుంటే సైలెంట్గా ఉంది, అలా పడుకుడిపోయింది అనమాట నా దగ్గర. మా బుజ్జితల్లి అయితే నా దగ్గరే ఉంటుంది అనమాట ఎక్కువ, నేనే ఎత్తుకుంటాను కదా, నేను బాగా అలవాటు అయిపోయిన దానికి. సో ఇంటికైతే వచ్చేసాము.
ఎంత చక్కగా బజ్జుంది నీ దగ్గర, ఒక 5 నిమిషాలైనా ఉంది నా దగ్గర చూడే ఎంత తినే బజ్జుంది.
సరేలే నువ్వే పిల్లల తల్లివు గాని.
గుడి నుండి వచ్చిన తర్వాత కాసేపు పడుకుందామని చెప్పేసి పడుకున్నాం అనమాట. తిన్నాక తినేసాము, తిన్నాకైతే పడుకున్నాము. మా చిట్టుతల్లి చూడండి లెగిసిపోయి అయితే చూస్తుంది వీడియో. ఇంకా దీనికి వీడియో తీయడమే లేటు, చూసేస్తుంది చూడండి కళ్ళు ఇలా పెట్టుకొని.
మనము గుడికి వెళ్ళాం కదా ఈరోజు, జేజుకి ఏమని మొక్కావు? ఏమని మొక్కావురా జేజుకి? జేజుకి ఏమని మొక్కావు? చూడండి ఫ్రెండ్స్, గుడి నుండి వచ్చాక కాసేపు పడుకుందామా రెస్ట్ తీసుకుందామా అనేసి అనుకుంటే మా యశిక అయితే పడుకోనివ్వలేదనమాట. పడుకొని ఉంటే ఇగోండి అల్లరి చేస్తుంది లేసి, అల్లరి అల్లరి పిల్ల అయిపోయింది ఫ్రెండ్స్ ఇది, అల్లరి పిల్ల. చూడండి ఫ్రెండ్స్, వీడియోకి మాత్రం ఇలా గుడ్లు బిగించుకొని మాత్రం చూస్తుంది ఇది అల్లరి పిల్ల. మా యశిక అల్లరి పిల్ల కదా, దుప్పటి కప్పితే మాత్రం ఉంచుకోదు అసలు, తన్నది కాలుతున్న ఒక తాపకి ఎగిరిపోద్ది దుప్పటి.
ఇంత అల్లరి కాదు, ఇప్పుడు వీడియో తీసారని సైలెంట్గా ఉంది. ఎలా చూస్తుంది సైలెంట్గా వీడియో దిక్కు. కెమెరా ఆన్ చేయడమే లేట్, చక్కగా చూసేస్తుంటుంది. కెమెరా ఎటు తిప్పితే అటు చూస్తుంది, ఎటు తిప్పితే అటు చూస్తుంది. ఇటు తిరిగింది ఇప్పుడు, ఎటు తిప్పితే అటు చూస్తుంది కెమెరా. చూడు చిన్న, ఇటు తిప్పున్నాను చూస్తుంది, ఎటు తిప్పితే అటు చూస్తుంది కెమెరా. ఎప్పుడు చూడండి మాకు వర్షమేని, ఇంకా వర్షం పడుతూనే ఉందన్నమాట. ఈరోజు కూడాను బట్టలు అయితే అస్సలు ఆరట్లేదు, బట్టలు అసలు ఆరడమే లేదనమాట. చిరాకు వచ్చేస్తుంది వర్షం వల్ల మాత్రం మాకు బాగా.
ఇక్కడైతే మా చెల్లి వాళ్ళ ఆయన వస్తాననేసి ఇప్పుడు 3 డేస్ నుండి టికెట్స్ చేస్తున్నారు, కానీ టికెట్స్ అయితే అవ్వట్లేదు అనమాట. సో దానివల్ల మా చెల్లి చాలా డిస్టర్బ్ అయిపోతుంది. టికెట్స్ అవ్వట్లేదు అక్క, నేను హైదరాబాద్ వెళ్ళిపోతాను, మా ఆయనకి హైదరాబాద్ రమ్మంటాను, ఇక్కడికి ఏంటి టికెట్సే అవ్వట్లేదు అనేసి అన్నది. సరేలే టికెట్ అవ్వకపోతే ఫ్లైట్కి చేసుకోమను రమ్మను అనేసి అన్నాను అనమాట. నేను ఫ్లైట్కి కూడా చూశారు, కానీ ఫ్లైట్కి వస్తే ఏముంటుంది, వైజాగ్ నుండి అక్కడికి వెళ్ళాలి, అక్కడి నుంచి ఇక్కడికి రావాలి, వచ్చి కూడా ఏం లాభం, చాలా టైం పట్టేస్తుంది కదా అనేసి అన్నారనమాట. ఫ్లైట్లో మాత్రం 1.5 అవరే, కానీ ఒక రోజులో వచ్చేవచ్చు. కానీ బెంగళూరు నుంచి మైసూర్ రావాలి, మళ్ళీ ఊరి నుంచి వైజాగ్ వెళ్ళాలన్నమాట ఎయిర్పోర్ట్కి. సో ఆ డిస్టెన్స్ ఎక్కువైపోతుంది అని ఆలోచించారనమాట. ఫ్లైట్ టికెట్స్ కూడా చూశారు ఫస్ట్, మా చెల్లి చూసింది, కాకపోతే చేయలేదన్నమాట. మా మరిది ఏం చేశారనమాట, వాళ్ళ ఫ్రెండ్కి చెప్పేసి టికెట్ అయితే చేయించుకున్నారు, సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి. మా చెల్లికి ఆ విషయం తెలియదు, మా చెల్లికే కాదు నాకు కూడా తెలియదు అనమాట. మా చెల్లికి నాకు ఒక రీల్ తీచిందా అంటే చాలా ఫీల్ అయ్యిందనమాట. అంటే రీల్ కోసం కాదు, వాళ్ళ హస్బెండ్ రావట్లేదని చెప్పేసి ఫీల్ అయ్యింది, అయ్యో రావట్లేదని చెప్పేసి. మా బట్టలు చూడండి వర్షం పడుతున్నాయి ఏముందనమాట, అస్సలు బట్టలే ఆరట్లేదు, తెచ్చి ఇక్కడ పడేసాం లాస్ట్కే ఆరపెట్టినవి నేను. ఇప్పుడు వచ్చేసి వాళ్ళ హస్బెండ్తోనే మాట్లాడుతుందండి. వాళ్ళ హస్బెండ్ అయితే సర్ప్రైజ్ ఇద్దామనేసి అనుకున్నారు, కానీ పాపం ముందే మాకు మేము గెస్ట్ చేసేసామన్నమాట. వస్తున్నారని మాకు అర్థమైపోయింది, తెలిసింది. ఎందుకంటే మేము కాల్ చేసినప్పుడు ఫోన్ అవ్వలేదు, ఇంకొకసారి చేసినప్పుడు అయితే రిసీవ్ చేయలేదన్నమాట. మళ్ళీ చిన్న వాళ్ళ అత్తకి ఫోన్ చేసి అడిగితే ఇట్లా ట్రైన్ టికెట్ అయిపోయిందంట వస్తున్నారని చెప్పేశారనమాట. సో మాకైతే ట్రైన్ అయితే టికెట్ అవ్వలేదనేసి మేము కన్ఫర్మ్ చేసుకున్నాం, ఎందుకంటే టికెట్ అవ్వలేదనమాట. PNR number అన్నీ మాకు తెలుసు కాబట్టి మేమైతే టికెట్ అదే వెయిటింగ్ లిస్ట్ వస్తే క్యాన్సిల్ చేసామన్నమాట మేమే టికెట్. సో మాకు తెలుసు కాబట్టి ఇంకా ఫ్లైట్కి వస్తున్నారని అర్థమైంది. ఎందుకంటే ఫ్లైట్ ఎక్కిన తర్వాత సిగ్నల్స్ అయితే ఉండవు కదా, దాన్ని బట్టి అయితే నాకు తెలుసు ఫోన్ అవ్వదన్నమాట ఫ్లైట్లో ఉండేటప్పుడు. దిగిన తర్వాత అయితే ఫోన్ అవుతుంది. సో దిగిన తర్వాత అయితే కాల్ చేశారనమాట. అప్పుడు నేనైతే గెస్ చేశాను. చిన్నకు చెప్తే అప్పుడు ఫేస్లో అయితే కొంచెం నవ్వు వచ్చిందనమాట. అప్పుడు వరకు అయితే డల్ అయిపోయింది. ఇప్పుడు ఆట పట్టించడానికి అని చెప్పేసి ఇదే కాల్ చేసి కావాలని మాట్లాడుతుంది. రేపు టికెట్ తీస్తాను నేను, మీరు వచ్చేయండి ట్రైన్లో అని చెప్పేసి మాట్లాడుతుంది అనమాట. సో ఆ వాయిస్ అయితే పెడతాను చూడండి.
పక్కన సౌండ్ వినిపిస్తుంది మనుషులది. ఎవరు వచ్చారటే ఫ్రెండ్స్ అలాగా
కిందనే.
మేడం మీద కింద కింద సౌండ్ పైకి వినిపించుతుందా? హలో,
ఇటు ఇంగ్లీష్లో వినిపిస్తుంది,
హలో.
కింద సౌండ్ మీదకి వినిపిస్తుందా?
ఎవరో ఇంగ్లీష్లో మాట్లాడినట్టు అనిపిస్తుంది.
ఆ.
మన ఊర్లో ఇంగ్లీష్లో కూడా మాట్లాడుతారు ఏంటండి, కామెడీ కాకపోతే.
మామూలు ఇంగ్లీష్ కూడా మాట్లాడారు.
ఎవరండి వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడిన వాళ్ళు?
ఉన్నారు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఇద్దరు ఉన్నారు వైజాగ్ అమెరికాలో ఉంటారు.
అబ్బో, నాకు తెలియని వాళ్ళు ఎవరండి అమెరికాలో ఉన్న వాళ్ళు?
మామూలుగా లీవ్కి వచ్చారు. ఏంటి నీకు ఊరు మొత్తం తెలిసినట్టు మాట్లాడతావు.
నాకు తెలియదు ఏంటి మరి,
ఉమ్, ఉమ్.
నాకు చెప్పకుండా ఏమైనా టికెట్ తీసారండి మీరు?
వేరే టికెట్ ఒకటి తీసాను.
ట్రైన్కి నేను తాత్కాల్ అయింది అయితే కన్ఫర్మ్ అయిపోయిందా? మాకే అబద్ధం చెప్పారు కదా బావ, నువ్వు అందరు కలిసి తాత్కాల టికెట్ అయినా అబద్ధం.
ఆ,
నాకు నిన్నే డౌట్ వచ్చిందండి మీరు అబద్ధం చెప్తారని. నేను మళ్ళీ బావకి అందుకనే ఫోన్ చేసా, బావ టికెట్ అయింది కదా అని ఊరికే చెప్తున్నారా నాకు అని.
ఉమ్. ఎప్పుడు చేసావు?
నిన్న మధ్యాహ్నం
ఆ,
బావకు చేశాను,
ఆ,
కాలేదమ్మా అన్నారు.
ఉహు,
నిన్న డౌట్ వచ్చింది, తాత్కాల టికెట్ అయిపోయి ఉంటుంది, నాకే అబద్ధం చెప్తాను నేను.
ఉహు.
అసలు ఆ ట్రైన్లో వస్తానరా ఫ్లైట్కి వస్తానరా అడుగు ఫస్ట్. అది అసలు రావట్లేదా?
ఎప్పటికొస్తారండి అయితే?
రేపు ఈవినింగ్కి.
రేపు ఈవినింగ్
ఉమ్.
ట్రైన్ ఎన్ని గంటలకి?
ఏంటి?
ట్రైన్ ఎన్ని గంటలకండి?
ఏ ట్రైనా? ఎన్ని గంటలకి? ఎక్కడ? అక్కడ దిగిన దగ్గర, ఇక్కడ ఎక్కిన దగ్గర?
ఎక్కిన దగ్గరండి. ఏ ట్రైన్ అంటే ఏంటి?
ఎక్కిన దగ్గర 3:10కే.
3:10కి ఎక్కాను ఏంటి?
ఉమ్.
ఏది ఇది వెయిటింగ్ లిస్ట్ తీసిన దానికి ఎక్కావా?
వెయిటింగ్ లిస్ట్ తీసింది దానికే తత్కాల్ అయింది కదా.
నేను 6:30కి వైజాగ్లో ఉందని చూపిస్తుంది నాకు, నువ్వు 3:10కి ఎక్కాను.
ఉమ్.
నాకు ఇంకా వైజాగ్లో ఉందని చూపిస్తుంది. అయితే నువ్వు వైజాగ్లో ఉండి ఊర్లో ఉన్నానని చెప్తాను, అబద్ధము.
అంటే 3:10కి రావాల్సిన ట్రైన్ లేట్.
ఆహా,
ఉమ్.
ఇప్పుడు ఎక్కడున్నావైతే కరెక్ట్ చెప్పు.
బెంగళూరు.
కరెక్ట్ గా ట్రైన్ లో.
ఎక్కడ?
ఏటు పైకి ఎక్కేసాను మరి తెలియట్లే.
అయ్యో చదువుకు, నువ్వు చదువుకున్నావు.
మళ్ళీ చేస్తాను.
చూసి చెప్పు ఎక్కడున్నావు, ఏ ట్రైన్కి వస్తున్నావు చెప్పు, ఎన్ని గంటలకు వస్తావు రేపు? మరి టిఫిన్ ఏటైనా చేసుకుంటాం, మరి నాకు చెప్పవా?
రేపు టిఫిన్ ఎక్కడ వస్తుంది? టిఫిన్ ట్రైన్ లోనే అయిపోద్ది.
అవును రేపు వచ్చేస్తుంది కదని 148 చూపిస్తుంది ఇది మధ్యాహ్నం.
రేపు ఈవినింగ్ నైట్ డిన్నర్కి వస్తున్నా కదా.
మరి నైట్ మళ్ళీ ట్రైన్లోనేనా? నైట్ ఫుడ్ నుంచి మార్నింగ్ వరకు?
అన్ని ట్రైన్లోనే.
వైజాగ్లో తీసుకోలేకపోయావా?
ట్రైన్లోనే అంటే వైజాగ్ లో తీసుకున్నానులే.
నీ పుల్కా పాయింట్ లేదు.
తెప్పేసింది కడుపులో.
తిప్పేసిందా?
ఉమ్,
నాకు చెప్పకుండా వచ్చాక అందుకని తిప్పినట్టు ఉంది.
ఉమ్,
ఇందాక కూడా ఫోన్ చేశాను, అప్పటికే చెప్పలేదు.
ఉమ్.
అయితే రేపు మధ్యాహ్నం వస్తావైతే.
సరే ఉండు, మళ్ళీ చేస్తాను.
బాయ్.
ఉమ్.
మేమైతే నైట్కి చపాతీను నెక్స్ట్ వామన్నం అయితే చేసుకున్నాం అనమాట. అదే చపాతీతో ఆలుగడ్డ కూర. మా చెల్లికైతే వామన్నం అయితే పెట్టాను. పురోటాల వామన్నం తింటే పాలు బాగా పడతాయి, సో అందుకే అదైతే చేసి ఇచ్చాను అనమాట. మా మరిది అయితే నైట్కే వచ్చేస్తున్నారు ఫ్లైట్కి. ఆ విషయము మాకైతే తెలిసిపోయింది అనమాట. వీళ్ళు ఎవరు చెప్పలేదు కానీ గెస్ట్ చేసాం, కానీ సర్ప్రైజ్గా ఫీల్ అవ్వాలి కదా అని చెప్పేసి మేము కూడా ఓపెన్ అవ్వలేదనమాట. ట్రైన్కి వస్తాను రేపు వస్తానని చెప్పారు కానీ నైట్కే వచ్చేస్తారు. ఇంకా మా హస్బెండ్ కూడా అప్పుడే వచ్చారనమాట డ్యూటీ నుంచి. ఇంకా మా సాత్విక్కి పేపర్స్ అవి గమ్మ అవి అంటిస్తున్నారు, అందుకని తినిపిస్తున్నాను నేను అన్నము.
మా చిట్టి తల్లి పడుకోవడానికి రెడీ అవుతుందన్నమాట. లైట్లన్నీ ఆపేసామండి, చీకట్లో వీడియో తీస్తున్నా. చీకట్లో కూడా బాగానే వస్తుందండి మంచిగా. ఓన్లీ ఆ రూమ్లో లైట్ ఉంది అండ్ బెడ్ లైట్ వేసాం అంతే. అలా అమ్మకి పిలుస్తుంది రా పడుకుందామని. పడుకోవాలా, పక్కన పడుకోవాలా.
తాత ఆడిపిన్నాను దాన్ని. ఆ పక్కన బెలూన్ ఉంది తెచ్చి ఆడిపి.
మీరు పడిపోకు.
అరే బెలూన్ ఉంది తెచ్చి ఆడిపిరా.
ఓ ఏడుస్తుంది. ఏడుపు కాదు, రాగం అది, రాగం.
అక్కడ ఆ రూమ్లో లేదు, ఇక్కడ కూర్చుంటానులే, కూర్చుంటానులే.
చిట్టి తల్లి, చిట్టి తల్లు.
వేస్తలే రేపు కూడా.
మా హస్బెండ్ అయితే మురళికి తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట. వెళ్ళి వచ్చారనమాట. మురళి అయితే వచ్చేసాడండి, బయట ఉన్నాడనమాట. సో మా కార్తిక్ గడు వీడియో తీయమంటే చూడండి కటన్ వెనకాల దాక్కొని మరీ తీస్తున్నాడు. వీడికి సర్ప్రైజ్ అనుకుంటున్నాడు ఏమో వీడు మరి. సో ఫైనల్లీ మా మరిది అయితే వచ్చేసారనమాట మైసూర్కి.
ఓ నాయన.
పడుకున్నామన్నారు.
బుజ్జితల్లి
లేదు
కొట్టి.
నిద్ర వచ్చేస్తుంది దానికి.
ఏటమ్మా సర్ప్రైజ్ మీ ఇద్దరికా?
మా ఇద్దరికి సర్ప్రైజ్, సర్ప్రైజ్ ఫీల్ వచ్చింది. సర్ప్రైజ్ సర్ప్రైజ్
దీన్ని ఫుల్గా ఆయిల్ మెత్తేసాను.
సర్ప్రైజ్ ఫీల్ వచ్చింది. చిట్టి దగ్గర వీడియో తీస్తున్నాను.
ఇది కూడా పడుకోలేదు ఈరోజు. ఈరోజు ఇది కూడా పడుకోలేదు కనీసం అలా అన్న వస్తారని.
లేదు పడుకో, వీడియోలో కనిపించింది నాన్ని. చిట్టి సర్ప్రైజ్ ఫీల్ అవ్వు చిట్టి, చిట్టి సర్ప్రైజ్ ఫీల్ అవ్వు. సర్ప్రైజ్ సర్ప్రైజ్ మీ నాన్న సర్ప్రైజ్ చేసా. సర్ప్రైజ్ అయ్యావా?
అయిందిలే.
అయ్యావా?
మా మరిది వచ్చిన వరకు అయితే పాప అయితే పడుకోలేదండి. టైం వచ్చేసి 11:30 అవుతుందన్నమాట ఇప్పుడు. సో పడుకోలేదు ఇంకా. ఈ టైంకి అంతా పడుకుడిపోద్ది. 10:30 11 వరకు ఉండదు అసలు. 10:30కి అంతా పడుకుడిపోద్ది డైలీ. ఇంకా మా మరిది వచ్చిన తర్వాత అయితే చపాతీ చేసి ఇచ్చాను, తింటున్నారు. ఇంకా మా చెల్లి పెట్టిందనమాట, వాళ్ళ వైఫ్ పెట్టమని చెప్పినా నువ్వే పెట్టని చెప్పేసి పెట్టింది. ఇంక ముచ్చట్లు ఆడుకుంటున్నారు ఇద్దరు కూర్చొని. పాపం రారేమో టికెట్ అవ్వలేదని చాలా ఫీల్ అయిందనమాట. చాలా టెన్షన్ అయిపోయింది ఈవినింగ్ వరకు. పాపం తెలియదు దానికి, నేను చెప్పడం వల్ల తెలిసిపోయిందనమాట. అంటే నాకు కూడా తెలియదు, నేను జస్ట్ గెస్ చేశాను, దానివల్ల తనకు అర్థమైంది. అలాగే వాళ్ళ అత్తయ్య కూడా చెప్పేశారనమాట ఇట్లా ట్రైన్కి వస్తున్నారని చెప్పేసి, వాళ్ళకి తెలియదు. సో ట్రైన్కే రావాల్సిందే, ఆ టికెట్ కన్ఫర్మ్ అవ్వక అట్లా వచ్చేసారనమాట సడన్గా అనుకోకుండా. అట్లా అయిపోయిందండి. పాపతోనైతే కాసేపు ఆడుకుంటున్నారనమాట. ఆడుకున్నాకైతే పడుకుంటాము. సో వీడియో అయితే ఎండ్ చేసేస్తాను ఇక్కడితో.
నేను వద్దా మరి నీకు? నేను వద్దా చిటి?
వెళ్ళిపోదమా రేపు? రేపు వెళ్ళిపోదమా? వెళ్ళిపోదమా?
ఎక్కలాగంటుంది
ఏ రేపు
అరుస్తుంది కదా నీ మీద. ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వచ్చావు?
ఈరోజు అరిసింది అట్లా.
సౌండ్ కూడా వచ్చింది కాదు ఇన్ని రోజులు.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.